ట్రావెలింగ్లో డే టూ జర్నీలో మేము చూసిన ఆలయాలు ఈశ్వరీదేవి మఠం, అలాగే బ్రహ్మంగారి మఠం, పోలేరమ్మ గుడి, కక్కయ్య సమాధి, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, రామాలయం రచ్చబండ, బ్రహ్మం సాగర్, ఈశ్వరీదేవి తపస్సు చేసిన గుహ. Hi hello welcome back to T V twenty one The Better Choice. నేను మీ పుష్ప. డే టూ జర్నీలో పార్ట్ టూ వీడియో అండి ఇది. పార్ట్ వన్ చూడకపోతే ఖచ్చితంగా పార్ట్ వన్ చూడండి. పార్ట్ వన్లో ఈశ్వరీదేవి మఠం, బ్రహ్మంగారి మఠం, పోలేరమ్మ గుడి కవర్ చేశాను. ఆ వీడియోని పార్ట్ వన్లో పోస్ట్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత పార్ట్ టూ వీడియో అయితే చూడండి. ఇక ఆలస్యం చేయకుండా పార్ట్ టూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పోలేరమ్మ గుడిలో మా దర్శనం పూర్తవగానే ఆటోలో బయలుదేరాం. నెక్స్ట్ మేము కాసేపట్లోనే కక్కయ్య సమాధికైతే చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కక్కయ్య సమాధి. ఇది పోలేరమ్మ గుడికి వెళ్లే దారిలోనే ఉంటుంది. కానీ పోలేరమ్మ గుడి ఒంటి గంటకి క్లోజ్ చేస్తారు కాబట్టి ముందుగా పోలేరమ్మ గుడి దర్శనం చేసుకొని తర్వాత కక్కయ్య సమాధి దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు అసలు కక్కయ్య ఎవరో తెలుసుకుందాం. కక్కయ్య బ్రహ్మంగారి శిష్యుడు. అయితే అంతకంటే మునుపు బ్రహ్మంగారు తన శిష్యుడైన సిద్ధయ్యకు యోగ విద్య, కుండలిని శక్తి, శరీరంలోని యోగ చక్రాల గురించి వివరిస్తూ ఉంటే శరీరం ఒక దేవాలయమని, అందులో దేవతలుంటారని, కుండలిని శక్తిని జాగృతం చేయటం ద్వారా వాటిని దర్శించవచ్చని వివరిస్తూ ఉండగా కక్కయ్య అనే వ్యక్తి ఇదంతా వింటాడు. కక్కయ్య శరీరంలోని అద్భుతాలు చూడాలనే ఆతృతతో ఇంటికి వెళ్ళి ఇంట్లో అతని భార్య నిద్రిస్తూ ఉండగానే ఆమె శరీరంలో దేవతలను చూడాలని ఆమెను ముక్కలు ముక్కలుగా నరికివేశాడు. అయినా ఆమె శరీరంలోని రక్తమాంసాలు తప్ప ఏమీ కనిపించకపోవటంతో తనను బ్రహ్మంగారి మాటలు మోసపుచ్చాయని విలపించాడు. బ్రహ్మంగారి మాటలు నమ్మి భార్యను నరికివేశానని, బ్రహ్మంగారు దీనంతటికీ కారణమని, అతను దొంగ అని అందరికీ చెప్పాలనుకుంటాడు. ముందుగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని అడగాలనుకుని బ్రహ్మంగారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి అతన్ని దూషించడం మొదలు పెడతాడు. బ్రహ్మంగారు కక్కయ్య అజ్ఞానానికి ఆశ్చర్యపడి వెంటనే, కక్క, నేను చెప్పింది అసత్యం కాదు, నేను అసత్యం పలకను, నిదర్శంగా నీ భార్యను బ్రతికిస్తాను అని చెప్పి అతని వెంట అతని ఇంటికి వెళ్ళి అతని భార్య శరీరంపై మంత్రజలం చల్లగానే ఆమె నిద్ర నుంచి మేల్కొన్నట్లు లేచి కూర్చొందట. కక్కయ్య బ్రహ్మంగారి మహిమ తెలుసుకుని అతన్ని మన్నించమని పలు విధాలా వేడుకొని తనను శిష్యుడిగా చేర్చుకోమని, తాను వెంట నడుస్తానని బ్రహ్మంగారిని వేడుకుంటాడు. ఈ విధంగా కక్కయ్య బ్రహ్మంగారికి శిష్యుడయ్యాడు. కక్కయ్య సమాధి దర్శనం చేసుకున్న తర్వాత ఆటోలో మా ప్రయాణం కొనసాగింది. మేము బ్రహ్మంగారు నివసించిన ఇంటికి వెళుతున్నాం. చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు. ఇప్పుడు మనం వీరబ్రహ్మం గారు నివసించిన